అందరికీ నమస్కారం అండి. నా పేరు గారా అజయ్ కుమార్, మన బాధ్యత ఫౌండేషన్. రక్త కొరత తగ్గించే ప్రయత్నంలో భాగంగా మన బాధ్యత ఫౌండేషన్ ద్వారా అన్ని ప్రాంతాల్లోనూ రక్తదాన శిబిరాలు, రక్తదాన అవగాహన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఇప్పుడు ఏదైతే సమ్మర్ నడుస్తుందో ఆ సమ్మర్లో ఎవరో కూడా కొంచెం బ్లడ్ డొనేట్ చేయడానికి వెనకాడతారో దానివల్ల రక్త కొరత తీవ్రంగా పెరిగిపోతుంది. ఆ రక్త కొరతను తగ్గించే ప్రయత్నంలో భాగంగా మన బాధ్యత ఫౌండేషన్ ద్వారా సమ్మర్ బ్లడ్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఈరోజు ప్రారంభమైంది. జూన్ 15 వరకు కూడా 60 రోజుల పాటు నిర్విరామంగా ఈ యొక్క రక్తదాన అవగాహన కార్యక్రమం అనేది, రక్తదాన శిబిరాలు అనేవి కొనసాగుతాయని తెలియజేస్తున్నా. ప్రజలు, యువకులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయాల్సిందిగా మనవి చేస్తున్నా. ఈరోజు ఈ యొక్క రక్తదాన శిబిరానికి ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వెహికల్ ఫైనాన్స్ అధినేత శ్రీను గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన ఫౌండేషన్కి ఎప్పుడు కూడా చెప్పండి, మన ఫౌండేషన్కి ఎప్పుడు అవసరమైనా సరే మనం సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. దానికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలుపుకోవాలి. ఆ క్రమంలో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినందుకు గాను మనం అంటూ గౌరవించ మనం మంచి సర్వీస్ పర్సన్కి మనం గౌరవాన్ని అందించాలి కాబట్టి ఒక శ్రీను గారికి చిరు సత్కారం చేయాలని ఫౌండేషన్ ద్వారా నిర్ణయించుకున్నాం. మన ఫౌండేషన్ సభ్యులందరూ ముందుకొచ్చి సత్కరించాల్సిందిగా మనం చేస్తున్నా. Thank you. కుర్చీ.